హాయ్ అండి అందరికీ. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఫస్ట్ blouse హ్యాండ్ డిజైన్ చూపిస్తున్నాను. హ్యాండ్కి వచ్చిన బార్డర్నే నేను ఈ విధంగా పైన మళ్ళీ ప్లేస్ చేశానండి. బార్డర్ని శారీలో వచ్చింది కదా, ఆ బార్డర్ని కట్ చేసి మళ్ళీ blouse మీద వేసుకున్నాను. ఎందుకంటే సింపుల్గా హ్యాండ్ కూడా డిజైన్ పెడదాము అని. ఇదిగోండి కింది సైడ్ ఈ విధంగా పైపింగ్ చేస్తున్నాను. పైపింగ్ కోసం నేను శారీ కలర్ క్లాత్, వేరే క్లాత్ నా దగ్గర ప్లెయిన్ క్లాత్ ఉంటే ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. blouse design పెట్టాలి అంటే మాత్రం మెయిన్ నాకు వచ్చే ప్రాబ్లం అయితే క్లాత్ అండి. శారీలో క్లాత్ తీస్తేనేమో శారీస్ సరిపోవు, విడిగా అదే కలర్ క్లాత్ కావాలి. అదే కలర్ క్లాత్ కావాలంటే కంపల్సరీ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాల్సిందే. లేదు మన దగ్గర ఉన్న క్లాత్ ఏదన్నా అడ్జస్ట్ చేసి వేద్దామా అన్నా కానీ ఇప్పుడు పెట్టే బ్లౌజ్ డిజైన్స్కి ఎంత హీనంగా వేసుకున్నా కానీ అర మీటర్ క్లాత్ పడుతుందండి. క్లాత్ కాన్ రాకుండా పడుతుంది. అసలు ఏదన్నా డిజైన్ చేద్దాము అనుకుంటే ముందు క్లాత్ ప్రాబ్లం అవుతుంది. శారీలో తీస్తుంటేనేమో శారీస్ సరిపోవంటారు, కానీ డిజైన్లు కావాలి, కాస్ట్ తక్కువలో కావాలి అంటారు. ఎలా వస్తాయి చెప్పండి. ఇదిగోండి నేను రౌండ్ అన్నది ఈ విధంగా బకరంతో నేను కట్ చేసుకున్నాను. ఎందుకు బకరం అంటే స్టిఫ్గా ఉంటుంది నెక్, బకరం వేస్తేనే బాగుంటాయి డిజైన్ బ్లౌజెస్. దానికోసమని బకరం కట్ చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ రివర్స్ చేయడం ఎందుకులే అని చెప్పేసి బకరాన్ని మిడిల్లోకి వచ్చేటట్టు స్టిచ్ చేద్దామని ఈ విధంగా ఫస్ట్ లైనింగ్ క్లాత్ దాని మీద బకరం పెట్టుకున్నాను. కింది పక్క వచ్చేతలకి శారీలో వచ్చిన blouse పీస్ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకున్నాను. పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల బకరం అన్నది మిడిల్లోకి వెళ్ళిపోతుంది, కనిపించదు. కానీ blouse స్టిఫ్గా ఉంటుంది బ్యాక్ సైడు. అందుకోసమని ఈ విధంగా ప్లేస్ చేసుకొని మొత్తం రౌండ్ అన్నది స్టిచ్ చేసుకొని అక్కడక్కడ డాట్లు పెట్టుకొని ఈ విధంగా రివర్స్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ ఈ విధంగా అసలు ఏ బ్లౌజ్కైనా సరే నెక్ అన్నది పెట్టుకోవాలనుకున్నప్పుడు మొత్తం బ్యాక్ సైడ్ ఈ విధంగా నీట్గా రెడీ చేసుకోండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్యాక్ సైడ్ అనేది స్టిఫ్గా ఉంటేనే మనం పెట్టిన ఏ షేప్ అయినా సరే నిలబడుతుంది, నీట్గా ఉంటుంది. blouse కుట్టంగానే ఇంప్రెస్ అవ్వాలా, ముందు వేసుకోవడం కాదు, చూడ్డానికి నీట్గా కనిపిస్తే కస్టమర్ ఈజీగా ఇంప్రెస్ అయిపోతారు. స్టిచ్చింగ్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఒక కుట్టుతోనో ఇంకొకటో ఇంకొకటో సెర్చ్ చేసుకోవచ్చు. స్టిచ్ చేసేటప్పుడు కూడా దారం పోగులు ఎక్కడ ఏవీ లేకుండా నీట్గా కట్ చేయడం నేర్చుకునేటప్పుడే ఫస్ట్ నుంచే నేర్చుకోండి. దారమే కదా ఏముంది అనుకుంటే వాళ్ళు అది దారం ముక్కని గబాల్ని ఇలా లాగేస్తారు. లాగేయంగానే ఏమవుతుంది, కుట్టు కూడా ఊడొస్తుంది. అలా చెయ్యొద్దు, ఫినిషింగ్ అన్నది నీట్గా ఇవ్వండి. ఫస్ట్ ఇదిగోండి నేను రెడీ చేసుకున్న నెక్కి ఒక వరుస లేస్ ఈ విధంగా స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ చేసుకొని ఇందాక క్లాతులు పాలిస్టర్ నేను శారీలో క్లాతులు తీసుకోలేదు, విడిగా తీసుకున్నానన్నా కదా. ఈ విధంగా రెండు రకాల క్లాతులు తీసుకొని మొత్తం అంతా ఫ్రిల్ రెడీ చేసుకొని ఆ ఫ్రిల్ అన్నది ఈ రౌండ్కి తగ్గట్టు ఈ విధంగా మొత్తం అంతా రౌండ్ స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్ అయితే మాత్రం. ఈ డిజైన్లో అసలు single colour, double colour, flowers back side ఎక్కడ చూసినా ఎక్కువ ఇదే డిజైన్ వాడుతున్నారు. కాకపోతే సింగిల్ కలరు, డబుల్ కలరు, మనం రౌండ్ నెక్క పలక నెక్క అన్నది నెక్స్ మారుస్తున్నారు, కానీ ఈ కుచ్చు అన్నది మంచి ట్రెండింగ్లో ఉంది. నాకు ఈ మధ్యలో కుట్టు కూడా కనిపించడం ఇష్టంగా లేదు, అందుకోసం అని చెప్పి బ్యాక్ సైడ్ థ్రెడ్స్కి వాడే సన్నటి థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని ఆ కుట్టు మీద ఈ విధంగా ప్లేస్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకున్నాను. ఇది కుట్టి మొత్తం blouse అయిపోయాక ఫినిషింగ్లో చూసేటప్పుడు మాత్రం ఈ సన్న పైపింగ్ అన్నది చాలా నీట్గా అనిపించింది. చూడండి లాస్ట్ వరకు, లాస్ట్లో చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో. ఇక అంతేనండి, మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకుంటూ డబల్ కుట్టు వేసుకున్నాను. లేస్ వేసినప్పుడు సింగిల్ కుట్టు వాడాను కదా. ఈ విధంగా మొత్తం అంతా రెడీ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ చిన్న ఫ్లవర్ కూడా రెడీ చేశాను. చూడండి, నాకు వీడియో మిస్ అయింది, అందుకోసమని ఫైనల్గా నా దగ్గరున్న blouse కుట్టిన తర్వాత మొత్తం అంతా ఈ విధంగా రెడీ చేశాను. పూస వాడాను హ్యాండ్కి, ఇదిగోండి ఇలా పెట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్.